ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షికి కొల్హాపురి లక్ష్మీదేవి వరాలనిచ్చింది. నువ్వు ఈ జన్మలో ఇంక నువ్వు కాశీకి వెళ్ళలేవు, కానీ అగస్త్య నువ్వు బెంగ పెట్టుకోవద్దు. కాశీ లాంటి క్షేత్రం ద్రాక్షారామం ఉంది, అక్కడికి వెళ్ళి కొద్ది రోజులుండు. స్వామి మలకి, రామేశ్వరానికి, జ్యోతిర్లింగాలకన్నిటికీ కూడా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలకి నువ్వు యాత్ర చెయ్యి. ఈ కాలంలో ప్రస్తుతానికి కృష్ణద్వైపాయనుడు వేదవ్యాస మహర్షిగా ఉన్నాడు. ఇది 28వ మహాయుగం అయిపోయిన తర్వాత మళ్ళా 29వ మహాయుగం ప్రారంభమవుతుంది. ఆ మహాయుగంలో నువ్వు వ్యాసుడిగా పుడతావు, నువ్వే వ్యాసుడిగా పుడతావు. పుట్టి కాశీలో 18 పురాణాలు ప్రవచనం చేస్తావు. తద్వారా నీకు శాశ్వతమైనటువంటి కైలాసం, కైవల్యం వస్తుంది. ఈ జన్మలో కాదు కానీ వచ్చే జన్మలో నువ్వు కాశీలో పుట్టి పురాణములు చెప్పి తరించదవుగాక, ప్రజలకు అష్టాదశ పురాణములు అందించదవుగాక అని చెప్తూ, నాయన అగస్త్య, ఈలోపుగా నువ్వు కలియుగాంతం వరకు భూమి మీద తిరుగు. ఆకాశంలో అగస్త్య నక్షత్రం అనేటటువంటి పేరుతో నువ్వు నక్షత్రంగా వెలుగొందుతావు. నక్షత్రంగా అక్కడి నుంచి భూలోకంలో ఉన్నటువంటి కాశీని నువ్వు అక్కడి నుంచి దర్శనం చేసుకుంటూ ఉంటావు. పైనుంచి సూటిగా దర్శనం చేసుకుంటావు నువ్వు కాశీని. ఈ వరం నీకు ప్రసాదిస్తున్నాను అన్నది. అగస్త్య నక్షత్రం మనకి ఆశ్వయుజ కార్తీక మాసాలలో కనిపిస్తుంది, ఆకాశంలో ఉంటుంది. ఈ నక్షత్రం రాగానే నీళ్లల్లో ఉండేటటువంటి బురద కిందకి దిగిపోతుంది, నీరు స్వచ్ఛంగా తయారవుతుంది. అగస్త్య నక్షత్రం రాగానే నీటిలో ఉన్నటువంటి బురదంతా కిందకి దిగిపోయి నీరు స్వచ్ఛంగా తయారవుతుంది. అందుకే అగస్త్యుణ్ణి ఇండుబకాయ అంటారు. మా చిన్నప్పుడు మేము హై స్కూల్లో చదువుకోవడానికి మా మారుమూల పల్లెటూరు నుంచి, మా ఊరి పేరు పెద్దమడక, ఆ పల్లెటూరు నుంచి కణితి హై స్కూల్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి చదువుకునేవాళ్ళం. ఆ రోజుల్లో ఎవరు చదువు కొనేవారు కాదు, చదువుకునేవారు అందరూ. ఆ కణితి అనేటటువంటి ఆ గ్రామానికి, అది ఒక పెద్ద గ్రామం, ఆ గ్రామానికి వెళ్తే అక్కడ ఒక నీటి బంద ఉండేది. బంద అంటే ఒక పద్మాకరం అనమాట, ఒక కొలను లేదా నదము అంటారు దాన్ని. ఊరు ఊరంతా కూడా తాగడానికి నీరు ఆ కొలనులోంచే, ఆ బందలోంచే తీసుకుని వెళ్ళేవారు. అందులో నీరు ఎప్పుడూ కూడా బురదతో కూడి ఉండేది. ఎంత గుడ్డతో వడకెట్టినా సరే బురద కిందకి దిగదు. అంటే దిగదు అంటే ఆ బురద వేరే అవ్వదు. మనం వడకట్టినప్పుడు కుండకి ఆ గుడ్డ కట్టి అందులో నీరు పోసిన ఆ బురద కూడా కిందకి దిగిపోతుంది. అందుకని ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా అప్పుడు పూర్వకాలంలో ఇంటింటికి అంటే ఊరు ఊరు వచ్చి అమ్మేవారు. ఇండుబకాయ, కరక్కాయ, ఖర్జూరాలు, సూదులు అని అమ్మడానికి వచ్చేవారు. ఆ వచ్చిన వాళ్ళ దగ్గర ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఈ ఇండుబకాయలు కొనుక్కునేవారు. ఆ ఇండుబకాయలు కొనుక్కుని ఇంట్లో ఉంచుకునేవారు. ఆ కుండలో నీళ్లలో ఈ ఇండుబకాయ అరగదీస్తే బురద కిందికి దిగిపోయేది. కుండపై నీరు స్వచ్ఛంగా ఉండేది. ఎంత స్వచ్ఛంగా ఉండేదో! ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఈ ఫిల్టర్లు ఎందుకు పనిచేయవు, అంత స్వచ్ఛంగా తయారయ్యేది. అయితే తర్వాత తర్వాత ప్రభుత్వం రక్షిత మంచినీటి సరఫరా ప్రారంభించింది. సరే, అలాగా ఆ ఇండుపకాయ ఏంటంటే నీటిని అంత స్వచ్ఛంగా తయారు చేస్తుంది దాన్ని అరగదీస్తే. అలా అగస్త్య నక్షత్రానికి ఆ శక్తి ఉన్నది కనుక అగస్త్యుణ్ణి ఇండుపకాయతో పోలుస్తారు. సరే అగస్త్య, ఇలా నువ్వు నక్షత్రంగా ఆకాశంలో వెలుగొందుతావు. భూలోకంలో ఇప్పుడు నువ్వు భార్యతో నువ్వు తిరుగుతావు, క్షేత్రముల యొక్క మహిమ అందరికీ చెప్తావు. ఇంకా ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నేను చెప్తాను విను. నువ్వు నీ భార్యకు చెప్పినట్లుగా ఉండాలి. నీ భార్యని అడ్డు పెట్టుకుని కాశీ మహిమను లోకానికి అందించు అన్నది లక్ష్మీ అమ్మ. అర్జునుడికి హితబోధ చేసినట్లుగా శ్రీకృష్ణ పరమాత్మ ఆయన పరమాత్మ అర్జునుణ్ణి అడ్డు పెట్టుకుని, అర్జున ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇదిగో ఇది ధర్మం, ఇది సత్యం, ఇది నీ ధర్మం, ఇది పరధర్మం అని ఎన్నో చెప్పాడు కదా భగవద్గీతలో. అవన్నీ మనకి మామూలుగా వింటూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతాబోధ చేశాడు అని అనిపిస్తుంది. కానీ ఆయన చేసింది ఏమిటో తెలుసా అండి? అర్జునుణ్ణి అడ్డు పెట్టుకుని ఆ వంకతో ఆయన భగవద్గీత బోధన మొత్తం మన అందరికీ కూడా, ప్రపంచాలన్నిటికీ ఆయన గీత బోధ చేశాడు. ఆయన సమస్త లోకాలకి గీత గీశాడు, గీత బోధ చేశాడు. అలాగే ఇక్కడ అమ్మ అన్నది, అగస్త్య, నువ్వు లోపాముద్రను అడ్డు పెట్టుకుని లోపాముద్రకి చెప్తున్నట్టుగా నువ్వు కాశీ మహిమలన్నీ కూడా లోపాముద్రకి చెప్పు. ఆ రకంగా ఆ కాశీ మహిమలన్నీ కూడా లోకంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళతాయి. ఆ రకంగా లోకానికి అందించవయ్యా కాశీ మహిమలు అని ఆర్డర్ పాస్ చేసేసిందమ్మ. నువ్వు కాశీ గురించి నీకు తెలిసింది నువ్వు చెప్పు లోపాముద్రకి. నీకు తెలియనటువంటి కాశీ మహిమ, ఆ కాశీ రహస్యం నువ్వు స్వామిమలై కొండ మీద కొలువై ఉన్నటువంటి ఆ కుమారస్వామి దగ్గరికి వెళ్ళి కుమారస్వామిని దర్శనం చేసుకో. అక్కడ నీకు ఆ కుమారస్వామి దగ్గర ఎంతో శాంతి లభించేటటువంటి అవకాశం ఉంది. ఆ కుమారస్వామిని నీకు తెలియనటువంటి కాశీ మహిమలు ఏవైతే ఉంటాయో ఆ కాశీ రహస్యాలు, కాశీ మహిమలు అవన్నీ కూడా స్వామిమలై కొండ మీద కొలువై ఉన్నటువంటి ఆ కుమారస్వామి వారిని అడిగి తెలుసుకో అన్నది లక్ష్మీమాత. అందుకని ఇంత కథ నడిచింది. అగస్త్యుడి ద్వారా కొంత కాశీ మహిమ బయటకు వచ్చింది. అగస్త్యుడు భార్య లోపాముద్రతో కలిసి స్వామిమలై కొండ మీద కొలువై ఉన్నటువంటి ఆ దక్షిణ భారతదేశంలో కొలువై ఉన్నటువంటి ఆ కుమారస్వామి వారి దగ్గరికి వెళ్ళారు. కుమారస్వామి వారికి ఎంతో ప్రార్థన చేశారు. అక్కడికి వెళ్ళి అక్కడ కుమారస్వామి వారి ద్వారా కాశీ మహిమ, కాశీ రహస్యం కొంత విన్నారు అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి. ఆ మహిమ అంతా కూడా ఇక్కడ అగస్త్యుడు లోపాముద్రకి చెప్పినటువంటిది, తనకి తెలిసినటువంటిది, అలాగే తనకు కూడా తెలియనటువంటి కాశీ రహస్యాలు, కాశీ మహిమ స్వామిమలై కొండ మీద కుమారస్వామి వారి యొక్క దయతో, వారి యొక్క అనుగ్రహంతో తెలుసుకున్నటువంటిది, అది అంతా కూడా కాశీఖండం అనేటటువంటి పేరుతో 12,000 శ్లోకములతో భూమి మీదకి వచ్చింది.
ఇలా లక్ష్మీదేవి ఆశీర్వదించి చెప్పగానే అప్పుడు అగస్త్యుడు భార్యాసహితుడై ఇంకొకసారి ఆ లక్ష్మీమాతకి, ఆ అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని మరొక్కసారి కీర్తించి అమ్మవారికి దండం పెట్టి ఆ కొల్హాపురం నుంచి బయలుదేరాడు. లక్ష్మీ దర్శనం, ఆవిడ ఆశీర్వచనం, ఆవిడ దగ్గర వరాలు పొందిన తర్వాత చాలా వరకు ఆయన కాశీ విరహం నుంచి శాంతి లభించింది అగస్త్య మహర్షికి. అమ్మయ్యా, అయితే అమ్మ చెప్పింది నేను వచ్చే జన్మలో వ్యాసుడిగా పుడతాను అని అమ్మ చెప్పింది, నేను 18 పురాణాలు కాశీలో చెప్తాను అని అమ్మ చెప్పింది. కాశీలో చెప్పిన తర్వాత తప్పకుండా కైవల్యం వస్తుంది, నాకు మోక్షం వస్తుంది, అమ్మ చెప్పింది, తప్పనిసరిగా అది జరుగుతుంది అని అనుకున్నాడు అగస్త్య మహర్షి. అక్కడి నుంచి బయలుదేరి ఇంకా ఆయన శ్రీశైలం వచ్చాడు. శ్రీశైలం వచ్చిన తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి నుంచి శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి.